హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి డిసెంబర్ 1 నుంచి 15 వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మీ శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవటానికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కొన్ని పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పనుల్లో కాస్త డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. ఏ పనైనా చేసినట్లయితే ఆ డిస్టర్బెన్స్ లేకుండా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొంతవరకు మాత్రం పెద్దల సహకారంతో కొన్ని విషయాల్లో మాత్రం నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ముఖ్యంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం మీకు కావలసినటువంటి ధన సహాయం కూడా ఏదో ఒక విధంగా అందేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆర్థికపరమైన ఒత్తిడి మాత్రం కొంత మీ మీద ఉంటుంది. ఏదైనా ఫైనాన్షియల్ ప్రెజర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరికైనా స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే అవి బయట అంటే కోర్టుకి బయట పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. కొంత ఆ వాతావరణం నుంచి బయటపడి ఆ వివాదాలన్నీ సద్దుమణిగేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కొత్త వ్యక్తులను కూడా కాస్త మాట చాతుర్యంతో మీరు వారిని ఆకట్టుకోవటం, వారి వలన కూడా కొంత లబ్ధి పొందేటువంటి పరిస్థితులు, దూర ప్రయాణాల వలన కూడా లాభం పొందుతారు. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని పనులు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వాటిలో మీరు జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. ఎంత తప్పించుకోవాలనుకున్నా సరే తప్పించుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాస్త మనసు నొప్పి అయినా సరే కొన్ని ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది కోసం కొన్ని చేయాల్సి ఉంటుంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కూడా బాగానే ఉంది. ఇక కోర్టు సమస్యలు ఉన్నవారికి కూడా సానుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఎవరైనా రుణ ప్రయత్నాలు చేసినట్లయితే అంతగా కలిసి వచ్చే సూచనలు లేవు. ఒకవేళ అందుకున్నా సరే తీర్చే పరిస్థితి కూడా కనిపించటం లేదు.
బద్ధకం అనేది మాత్రం చాలా అతిగా కనిపిస్తుంది, దానికి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే సంతానం కోసం కూడా కొంత సమయాన్ని కేటాయించటం ఇది చాలా అవసరం. మీ సంతానాన్ని మీరే బాగా ప్రేమించాలి. అంటే ప్రేమించడం అంటే డబ్బు ఇవ్వడం కాదు, డబ్బుతో కాదు, మీరు మాటలతో ప్రేమించాలి. వారికి కొంత టైం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే వీసా, పాస్పోర్ట్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు పెరిగేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే బాగుంది. మీ కార్యకర్తలందరినీ కూడా కాస్త అదుపులో మాత్రం పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం అయితే కనిపిస్తూ ఉంది. సహ ఉద్యోగులతో కాస్త మృదువుగా మాట్లాడినట్లయితే వారి సహకారం ఉంటుంది. సకాలంలో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారస్తులు కూడా బాగా కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. గతం కంటే ఇప్పుడు మీ వ్యాపారాలు పుంజుకోవటానికి మీ ప్రయత్నాలన్నీ ఫలించేటువంటి సూచనలు ఉన్నాయి. నూతన పెట్టుబడులకైతే ఇది అంత అనుకూలంగా లేదు. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులు కాస్త ముందుకు వెళ్ళే సూచనలు అయితే ఉన్నాయి. షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే మీకు బాగున్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాల బాట పట్టే సూచనలు ఉన్నాయి. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కూడా కాస్త ప్రోత్సాహకరంగానే కనిపిస్తూ ఉంది. విద్యార్థులకి బాగుంది. పోటీ పరీక్షలు ఉంటే విషయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బాగా చదవండి. ఆరోగ్యం గురించి అయితే అంతగా ఇబ్బంది పడక్కర్లేదు. అయినప్పటికీ కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వైద్యుడిని సంప్రదించండి. అలాగే ఈ రాశి వారికి 2, 8, 11, 15 అనుకూలంగా ఉన్నాయి. 4, 6, 13 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. కన్యా రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మంత్రం చదువుకోండి. ఆదిత్యాయ విద్మహి సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు మన ఈ కాళభైరవ జయంతి కార్యక్రమంలో పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే పొందగలుగుతారు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.